Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మరో 2 గంటల్లో రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. కాకపోతే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేస్తేనే వెంటనే కూడా మీ ఖాతాలలో జమ అవుతాయని, ఖచ్చితంగా ఈ తేదీలోపు వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారందరికీ కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ తేదీలోపు ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేయాలి. ఒకవేళ కంప్లీట్ చేయకపోయినా లేదా ఈ పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోకపోయినా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావనైతే కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కూడా ఒకటి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ జనవరి 31వ తారీఖు లోపు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. ఫిబ్రవరి 17వ తారీఖు నుంచి రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇక పత్రాలు అనేది కూడా మనం చూసుకున్నట్లయితే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. ఆధార్ కార్డుతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలను కూడా ఆధార్ కార్డుకి లింక్ అనేది కూడా చేయించుకోవాలి. ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేసుకొని సకాలంలో ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారో ఆ రైతులందరి ఖాతాలలో కూడా 18వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ 2000 రూపాయలు, 19వ విడతకు సంబంధించి 2000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా అప్లై చేసుకోగలుగుతారు. Thank you for watching our video.